Hi friends, welcome to my channel Usha four five six cooking and vlogs. Friends, ఈరోజు నేను మా శ్రీకాకుళం స్పెషల్ జునువుల బూరెలు ఎలా తయారు చేయాలో ఈరోజు వీడియోలో చేసి చూపిస్తాం. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను ఒక కేజీ జునువులు తీసుకున్నాను. అలాగే అరకిలో బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు జునువులను బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత కుక్కర్లో వాటిని వేసి నాలుగు లోటాల వరకు నీళ్ళైతే వేసుకోవాలి. వేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక నాలుగు నుంచి ఐదు విజిల్ల వరకు మనం వాటిని మెత్తగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. మనకి నాలుగు నుంచి ఐదు విజిల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. జునువులు కూడా మనకి బాగా మెత్తగా ఉడుకుతాయి. ఇంకా తక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి అనుకునే వాళ్ళైతే అరకిలో బెల్ల అరకిలో జునువులు పావు కిలో బెల్లం అయితే చేసుకోవచ్చు. బెల్లము ఎక్కువ జునువులకైతే పట్టదు. నేను చెప్పిన క్వాంటిటీ అయితే కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినేవారైతే ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి జునువులు అయితే మెత్తగా ఉడికిపోయాయి. వీటిని మనం సపరేట్ చేసుకుందాము. ఒక పెద్ద ప్లేట్ తీసుకొని దాంట్లోనికి ఒక చిల్లులు గరిటెతో మనం ఈ జునువులని ఎక్కడ వాటర్ అనేది లేకుండా మొత్తం తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి నేను ఎలా తీసుకుంటున్నానో అలా ఎక్కడ వాటర్ లేకుండా మొత్తం వాటిని సపరేట్గా చేసుకోవాలి. జునువులు అయితే మనకు మెత్తగా బాగా ఉడికాయి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ స్టఫింగ్ కోసం అయితే ఒక గ్లాసు మినపప్పు తీసుకుంటే దానికి రెండు గ్లాసులు బియ్యం తీసుకోవాలి. కరెక్ట్గా మనకైతే సరిపోతుంది ఆ కొలతలు అయితే. వాటిని మనం ముందుగానే నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మెత్తగా రుబ్బి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం జునువులన్నీ ఇలా తీసుకున్న తర్వాత మొత్తం వాటర్ లేకుండా తీసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత చక్కగా ఆ ప్లేట్తో తీసుకువెళ్ళి ఫ్యాన్ క్రిందన పెట్టేసామంటే మనకి చక్కగా ఆరిపోతుంది, ఎక్కడ వాటర్ అనేది లేకుండాను.
జునువులు కొంచెం బ్లాక్ అండ్ బ్రౌన్ కలర్లో ఉంటాయి కనుక మనకి బూరెలు కూడా కొంచెం అదే కలర్లో వస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి జునువులు అయితే మెత్తగా అదే చక్కగా ఆరిపోయాయి. వీటిని కొంచెం కొంచెంగా మిక్సీలో తీసుకుంటూ మిక్సీ జార్లో వేసుకుంటూ ఇలాగ మెత్తగా అయితే మనం కొంచెం పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలి. మొత్తం ఇలా మిశ్రమం తయారు చేసిన తర్వాత మనం అరకిలో బెల్లం తీసుకున్నాము కదా, దానిని పాకం పట్టుకోవాలి. చిన్న వా స్టీల్ గ్లాసుల వాటర్ అయితే మనకి పాకంకి అయితే సరిపోతుంది. మరీ ముదురు పాకం మరీ లేత పాకం కాకుండా ఉండ పాకం వచ్చేటట్టుగా చేసుకోవాలి. ఇప్పుడు పాకం చల్లారిపోయిన తర్వాత ఈ పాకాన్ని మనం ఏదైతే ఈ మిశ్రమం తయారు చేసి పెట్టుకున్నామో దాంట్లోనికి కొద్ది కొద్దిగా వడ వడకట్టుకుంటూ పాకంలో చెత్త అది లేకుండా పాకం వడకట్టుకుంటూ దాంట్లోనికి వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇందులోనే మనం రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. అలాగే మనకి ఫ్లేవర్ కోసం యాలకులు పౌడర్ను కూడా వేసుకోవాలి. వేసుకుంటూ ఇప్పుడు మొత్తం బాగా చక్కగా కలుపుకుందాం. చూసారా, ఇలా వస్తుంది. ఇప్పుడు కలుపుకున్న తర్వాత వాటిని చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటూ ఒక పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని వేడి చేసుకుందాం. ఇప్పుడు మనం ఏదైతే స్టఫింగ్ కోసం రెడీగా పెట్టుకున్నామో దాంట్లోనే కొద్దిగా పంచదార, కొద్దిగా సాల్ట్ కూడా కలుపుకొని మనం ఈ తయారు చేసుకున్న ఈ ఉండలని ఒక్కొక్కటిగా తీసుకుంటూ దాంట్లో ముంచుతూ ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుందాం. ఈ జునువుల జునుగుల బూరెలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. మా శ్రీకాకుళం సైడ్ అయితే ఎక్కువగా వీటినే తయారు చేస్తుంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా అన్నింటినీ వేసుకున్న తర్వాత బాగా డీప్ ఫ్రై చేసుకుందాం. మనం వేసిన వెంటనే వాటిని కదపకూడదు. కదిపామంటే అవి బూర్లు చీరిపోతాయి. కనుక కాసేపు బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు వాటిని కొంచెం రెండో వైపుకి తిప్పుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, అన్నీ ఇలానే వేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక స్పూన్తో కానీ ఫోర్క్తో కానీ జస్ట్ అలా కదుపుకుందాం. ఇలా రెండో వైపును కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకుందాం. జునువులు అయితే హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. జునువులలో బాగా విటమిన్స్ అయితే ఎక్కువగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మనకి వేడి వేడి జునువులు బూరెలు అయితే రెడీ అయిపోయాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe చేయండి, లైక్ చేసి షేర్.